పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో విడుదలైన NTR గారి ఒక విధి విజయవంతమైన చిత్రం ఈ నాదేశం చిత్రం. ఈ చిత్రం హిందీలో అమితాబ్ గారు హీరోగా నటించిన లావారిస్ చిత్రానికి ఆధారం. ఈ చిత్రం పల్లవి ప్రొడక్షన్స్ నిర్మాత గారైన ఎస్ వెంకటరత్నం గారు మరియు దేవి ప్రొ దేవి ఫిల్మ్స్ అధినేత అయిన దేవివారి ప్రసాద్ గారు సంయుక్ సంయుక్తంగా నిర్మించిన చిత్రం ఈ పల్లవి దేవి ప్రొడక్షన్స్ వారి నాదేశం చిత్రం. ఈ చిత్రం NTR గారు రాజకీయాలలోకి వెళ్ళడానికి ముందు చిత్రం. ఈ చిత్రాన్ని NTR గారు పంతొమ్మిది రోజుల్లో షూటింగ్ పూర్తి చేశారు. ఈ నాదేశం చిత్రం విడుదలైన డెబ్బై రోజులకు NTR గారు NTR గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా గెలిచి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ చిత్రానికి గాను NTR గారు రోజుకి లక్షన్నర చొప్పున ఇంచుమించు ఇరవై నాలుగు లక్షల రూపాయలు రెమ్యునేషన్ తీసుకున్నారు. ఈ చిత్రంలో పాటలన్నీ ఊటీలో చిత్రీకరించారు. ఇక ఈ నాదేశం చిత్రం నలభై రెండు కేంద్రాల్లో తొంభై థియేటర్లో విడుదల చేశారు. ఇక ఈ చిత్రం విజయాన్ని చూస్తే పదిహేను కేంద్రాల్లో యాభై రోజులు డైరెక్ట్గా ప్రదర్శించబడింది. కాకినాడ కల్పన థియేటర్లో డైరెక్ట్గా హండ్రెడ్ డేస్ ఆడింది. షిఫ్టులతో పది కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకున్న చిత్రం ఈ నాదేశం చిత్రం. ఇక ఈ చిత్రం నలభై నలభై రెండు లక్షలతో నిర్మించి దగ్గర దగ్గర కోటి రూపాయలు వసూలు చేసింది. ఈ చిత్రంలో మిగిలిన పాత్రల్లో సత్యనారాయణ, గిరిబాబు, అల్లు రామలింగయ్య మరియు జయసుధ నటించారు. జగ్గయ్య గారు కూడా ఒక మంచి పాత్రను పోషించారు. ఇక ఈ చిత్రంలో పాటల విషయానికి వస్తే ప్రేమకు పేరంటము అనే సాంగు మరియు NTR గారి నేనొక నెత్తురు దీపం అనే పాట మరియు జయసుధ గారు టీచ్ చేస్తూ రోజులన్నీ మారే నీ పోజులింక మారవే అనే పాట, చల్లపల్లిలో చల్లలమైన పాటలు సూపర్ హిట్ సాంగ్స్. మొత్తం మీద నటరత్న NTR గారు పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో రాజకీయాల్లోకి వెళ్లే ముందు నటించిన ఆఖరి హిట్ చిత్రం ఈ నాదేశం చిత్రం.